అందరికీ నమస్కారం. అంతర్యామికి స్వాగతం. సృష్టి స్థితి లయ కారకుడైన ఆ పరమశివుడికి పదకొండు అవతారాలు ఉన్నాయి. అదే ఏకాదశ రుద్రులు. ఇప్పుడు వాటి గురించి ఒక చిన్న వివరణ. శివుడికి పదకొండు అవతారాలని రుద్రనవకం వల్ల తెలుస్తుంది. అందులోని ఒక అనువాకం అంటే మంత్రం ప్రకారం ఏకాదశ రుద్రుల పేర్లు విశ్వేశ్వరుడు, మహాదేవుడు, త్రయంబకుడు, త్రిపురాంతకుడు, త్రికాగ్నికాలుడు, కాలాగ్నిరుద్రుడు, నీలకంఠుడు, మృత్యుంజయుడు, సర్వేశ్వరుడు, సదాశివుడు, శ్రీమన్మహాదేవుడు. పురాణాల ప్రకారం ప్రతి పేరు వెనుక ఒక కథ ఉంది. విశ్వమంతటినీ పాలించే శక్తి సంపన్నుడు కాబట్టి విశ్వేశ్వరుడు అనే పేరు వచ్చింది. విశ్వానికి స్థితికారకుడు విష్ణువే అయినా శివశక్తి సహకారంతో లోకపాలన చేస్తాడని శివపురాణం చెబుతోంది. మహా అంటే గొప్ప, ఉన్నతి, అధికం అనే అర్థాలున్నాయి. త్రిమూర్తుల్లో యోగ నిష్ఠాపరుడు శివుడు. మేధ దార్శనికత, ముందు చూపుతో పై గొప్ప గుణాలు కలిగినవాడని మహాదేవరుద్రుడు అని పిలుస్తారు. అంబకం అంటే కన్ను, త్రయం అంటే మూడు, మూడు కన్నులు కలవాడు కాబట్టి త్రయంబకుడు అని పిలుస్తారు. ఆ మూడు కళ్ళు భూత భవిష్యత్ వర్తమానాలను సూచిస్తాయి. మొదటి రెండు కళ్ళు సూర్యచంద్రులు, మూడో కన్ను జ్ఞానానికి చిహ్నం. తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి అనేవారు తారకాసురుడి కుమారులు. ముగ్గురు మూడు పురాలుగా మారి త్రిపురాసురులుగా పేరొందారు. తపస్సు చేసి పొందిన వరాల గర్వంతో లోకాలను హింసిస్తుండేవారు. వారి అరాచకాలు తట్టుకోలేక దేవతలందరూ శివుణ్ణి ఆశ్రయించారు. వాళ్ళను సంహరించాల్సిందిగా శివుణ్ణి ప్రార్థించారు. మొరాలకించిన ముక్కంటి వాళ్లను అంతమొందించాడు. అందువల్ల త్రిపురాంతకుడు అనే పేరు వచ్చిందని పురాణ కథనం. గర్హపత్య, అహవనీయ, దక్షిణ అనే మూడు అగ్నుల్లో హోమం చేసిన ద్రవ్యాలను స్వీకరించే శివుడు కాబట్టి త్రికాగ్నికాలరుద్రుడు అని పిలుస్తారు. కాలాగ్నితో విభూతిని సృష్టించేవాడు కాబట్టి కాలాగ్నిరుద్రుడుగా పిలుస్తారు. దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం చేసిన సమయంలో హాలాహలం వెలువడింది. దానివల్ల ఎవరికీ హాని కలగకుండా శివుడు దాన్ని తన కంఠంలో బంధించాడు. ఆ విషప్రభావంతో గొంతు నీలంగా మారింది. అందువల్ల నీలకంఠుడైనాడు. అల్పాయుష్కుడైన మార్కండేయుని మృత్యుముఖం నుండి రక్షించి యముడిని, తద్వారా మృత్యువును జయించాడు. కాబట్టి అతన్ని మృత్యుంజయుడు అని పిలుస్తారు. సర్వం అంటే అంతా, అన్నీ అనే అర్థాలున్నాయి.
ఈశుడు అంటే ప్రభువు. విశ్వంలో అత్యంత శక్తి సామర్థ్యాలు కలిగిన పరమేశ్వరుడు సర్వులకు ఈశుడు కాబట్టి సర్వేశ్వరుడు అనే పేరు వచ్చింది. సకల ప్రాణకోటికి ఇహపర సౌఖ్యాలను కల్పించేవాడు, కరుణామయుడు, దయాసాగరుడు సర్వేశ్వరుడైన శంకరుడే. త్రికరణ శుద్ధిగా భక్తితో సదా ఆయన నామాన్ని జపించడం వల్ల రక్షిస్తుంటాడు. సదా నామం జపించే శివుడు కాబట్టి సదాశివుడు అని పిలుస్తారు. పురాణ కథనం ప్రకారం శక్తివంతమైన ఆయుధం కోసం విష్ణుమూర్తి శివుణ్ణి భక్తి శ్రద్ధలతో ప్రార్థించాడు. ఆ భక్తికి మెచ్చిన శివుడు సుదర్శన చక్రాన్ని సృష్టించి విష్ణుమూర్తికి ఇచ్చాడు. ఆ సమయంలో ఆనందంతో విష్ణుమూర్తి మహాదేవ అని సంబోధించాడంటారు. అందువల్ల అతడు మహాదేవుడైనాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.